Hi hello friends, welcome back to my channel. ఈరోజు నేను మామిడి చట్నీ ఎలా చేసుకోవాలో చూపిస్తానండి. ఇది చాలా సింపుల్ కదా, ప్రతి ఒక్కరికి తెలిసే ఉంటుంది. ఇంకా తెలియని వాళ్ళు ఉంటే ఈ వీడియో కోసం ఈ వీడియో చూసి నేర్చుకుంటారని నేను ఆశిస్తున్నాను. అంతేకాకుండా ఇంకా ఎవరైనా నా ఛానల్ చూస్తుంటే కూడా సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇలా పీసెస్ లాగా కట్ చేసుకుంటున్నాను. నేను సగం కన్నా చాలా తక్కువగా ఇలా కొంచెమే ఇలా కట్ చేసుకున్నానండి. ఫ్రంట్ సైడ్ చూసారు కదా ఎలా కట్ చేసుకున్నానో, ఇవన్నీ పీసెస్ లాగా కట్ చేసుకుంటున్నాను. ఇంకొక వైపు నేను కట్ చేయలేదు కదా, దానికి మొత్తం పీల్ తీసేసి ఇలా నేను కట్ చేసి ఇలా మిక్సీ జార్లోకి వేసుకున్నానండి. దాని తర్వాత నేను ఒక నాలుగైదు వెల్లుల్లిపాయలు ఇలా పొట్టు తీసేసి ఇలా వేసుకుంటున్నాను. దాని తర్వాత కొంచెం సాల్ట్ యాడ్ చేసుకుంటున్నాను దీంట్లో. ఇలా వేసుకున్న తర్వాత కొంచెము మిరపపొడి వేసుకుంటున్నాను, కారం అండి. ఇలా కారం వేసుకున్న తర్వాత ఒక వట్టి మిరపకాయ ఇలా కట్ చేసి ఇలా వేసుకుంటున్నాను. ఇది మొత్తం గ్రైండ్ చేసుకుంటున్నాను. చూడండి, ఇలా గ్రైండ్ చేసుకున్నాను. ఆ తర్వాత నేను ఒక చిన్న ప్యాన్ పెట్టేసుకొని దీంట్లో ఆయిల్ వేసుకొని హీట్ చేసుకున్నాను. దాని తర్వాత ఆవాలు వేసానండి. దాని తర్వాత కరివేపాకు వాష్ చేసుకొని వేసుకున్న తర్వాత చట్నీ మొత్తం ఇలా వేసేసుకొని కొంచెం ఫ్రై చేసుకుంటున్నాను. ఎక్కువగా కలపకండి, ఎందుకంటే ఇది జిగటుగా మారిపోతుంది. చట్నీ బాగా టేస్ట్గా ఉండాలంటే మనము ఎక్కువ కలపకుండా ఒక రెండు నిమిషాలు అలా కలిపేసుకొని రెండు నిమిషాల వరకు సిమ్లో పెట్టేసి ఆఫ్ చేసేయండి. అంతే ఫ్రెండ్స్, చాలా సింపుల్గా చట్నీ రెడీ.